విశాఖలో సిఐఐ భాగస్వామ్య సదస్సు నవంబర్ 14న ప్రారంభమైంది. 2 రోజుల పాటు జరిగే ఈ సదస్సు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, సిఐఐ చైర్మన్ కల్లూరు మంత్రులు, రాష్ట్ర ఉన్నతాధికారులు, 3000 మంది కార్పొరేట్ కంపెనీల ప్రతినిధులు హాజరయ్యారు. దీనికి కొన్ని గంటల ముందు విశాఖ ఏయూ గ్రౌండ్స్లో పెద్ద ఎత్తున ఏర్పాట్లు పూర్తి చేసుకుంది. రాష్ట్ర యువతకు భరోసా కల్పించాలని, అవకాశాలు ఎలా ఉండబోతున్న దానిపై మా బ్యూరో చీఫ్ శ్రీధర్ అందిస్తారు.
ఓకేనా? విశాఖలో సిఐఐ భాగస్వామ్య సదస్సు చాలా అట్టహాసంగా ప్రారంభం కాబోతుంది. మరికొద్ది గంటల్లోనే సిఐఐ సదస్సు ప్రారంభం కాబోతుంది. దీనికోసం సన్నాహాలు జిల్లా అధికారుల దగ్గర నుంచి కూడా స్టేట్ అధికారులు దీనికోసం ప్రత్యేకంగా సన్నాహాలు అయితే చేయడం జరిగింది. వారం రోజులుగా ఇక్కడ చేస్తున్న ఏర్పాట్లు మనం చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఓవరాల్గా సిఐఐ భాగస్వామ్య సదస్సు సంబంధించిన అంశాలతో పాటు అమరావతి పెట్టుబడులకు సంబంధించి కూడా ఇక్కడ పూర్తిగా మనకి ఇక్కడ ఒక డిస్ప్లేలో చూపించడం అయితే జరుగుతుంది. ప్రధానంగా భాగస్వామ్య సదస్సుకి 3500 మంది పోలీసులు అయితే ఇక్కడ ప్రత్యేక నిఘా అయితే ఏర్పాటు చేశారని చెప్పేసి హోంమంత్రి వంగలపూడి అంతా మనకి ఇప్పటికే చెప్పడం జరిగింది. నిన్న సీఎం సెక్రటరీ కార్తికేయ నిన్న విజిట్ అయితే చేయడం జరిగింది. ఈరోజు మంత్రి పార్థసారథి కూడా ఇప్పుడు ఆల్రెడీ సిఐఐ సదస్సు సంబంధించినటువంటి ప్రాంగణంలోనే ఉన్నారు. ఇక్కడ అధికారులతో రివ్యూ అయితే చేస్తున్నారు. మరి కాసేపట్లో మీడియాతో కూడా మాట్లాడే అవకాశం ఉంది. 2 రోజుల సదస్సులో కనీసం 48 కీలక సెషన్లు ఇక్కడ ఉంటాయని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. 9.76 లక్షల కోట్ల పెట్టుబడులు ప్రవాహం ఇక్కడికి పెద్ద పెద్ద కంపెనీలు అంటే ఇంటర్నేషనల్ కంపెనీస్ కూడా ఇక్కడ వస్తున్నాయి. 3000 మంది డెలిగేట్స్ ఈ సదస్సులో పాల్గొనడం అయితే జరుగుతుంది. ప్రధానంగా ఈ సదస్సులో ఇప్పటికే గత 6 నెలల నుంచి కూడా చేసుకున్నటువంటి ఈ ప్లాన్ల విశాఖ సంబంధించి పెద్ద ఎత్తున పెట్టుబడులు అయితే వస్తున్నాయి. దేశంలోనే కీలకమైనటువంటి నగరంగా విశాఖ ఖచ్చితంగా రూపాంతరం చెందుతుంది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే విశాఖకు ఒక ప్రత్యేకత అయితే సంతరించుకుంది. పెద్ద పెద్ద కంపెనీలన్నీ వస్తున్నాయి. సుమారు 7.48 లక్షల మందికి ఉపాధి అయితే కలిగే అవకాశం అవుతున్నది. పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. అదేవిధంగా 3000 మంది డెలిగేట్స్ వచ్చినటువంటి ఈ కంపెనీలు చూసుకున్నట్లయితే ఇంటర్నేషనల్ కంపెనీస్ అన్నీ కూడా వందలాది కంపెనీలు అయితే ఇక్కడికి వస్తున్నాయి. వీటన్నిటి ద్వారా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉత్తరాంధ్ర ప్రజలకే కాకుండా ఓవరాల్గా స్టేట్లో ఉన్నటువంటి యువతకి ఉపాధి అవకాశాలు అయితే మెండుగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. వారం రోజులుగా ఇక్కడ ఉన్నటువంటి హడావుడి చూస్తున్నట్లయితే అసలు చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదని చెప్పాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులతో పాటు దేశంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి ఈ పెట్టుబడులకు సంబంధించినటువంటి భాగస్వామ్య సిఐఐ అధికారులతో పాటు ప్రధానంగా స్టేట్ అధికారులు ఇప్పటికే సీఎం చంద్రబాబు ఇక్కడికి విశాఖ వచ్చి ఉండడం జరిగింది. నారా లోకేష్, మంత్రి నారా లోకేష్ కూడా ఇప్పటికే వచ్చి ఉన్నారు. ఇక ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రులు కానీ ఉన్నతాధికారులు కానీ ఇప్పటికే విశాఖలో వేంచేసి ఉండడం అయితే జరుగుతుంది. ప్రధానంగా సిఐఐ అధికారులు ప్రత్యేకంగా దీనికోసం ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. దీనికోసం సిటీ అంతా కూడా పూర్తిగా బ్యూటిఫికేషన్ అయితే చేయడం జరిగింది. కోట్లాది రూపాయలతో బ్యూటిఫికేషన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, అమరావతికి సంబంధించినటువంటి అక్కడ పెట్టుబడులు కూడా రాష్ట్రంలో అక్కడ కూడా పెట్టుబడులను ఆకర్షించడానికి అమరావతి ఒక నమూనాను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కూడా ప్రధానంగా ఇప్పుడు వస్తున్నటువంటి భాగస్వామ్య సదస్సుకు వస్తున్నటువంటి పెట్టుబడిదారులంతా కూడా దీన్ని డిస్ప్లేలో చూడడం జరుగుతుంది. అదేవిధంగా అధికారులు దీనికోసం ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఒక పెద్ద ఎత్తున అనుకున్న దాని మీద ఎక్కువగా, అనుకున్న దానికన్నా ఎక్కువగానే పెట్టుబడులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అమరావతితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన నగరాలతో పాటు దాంతోపాటు విశాఖకు కూడా ప్రధానంగా మెయిన్ పెట్టుబడులు అయితే ఇక్కడ ప్రవాహం రాబోతుంది, మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో విశాఖకు ప్రాధాన్యత సంతరించుకున్నది. 7.48 లక్షల మందికి ఉపాధి కలగడం అంటే మామూలు విషయం కాదు. అదేవిధంగా 9.76 లక్షల కోట్లు పెట్టుబడులు అయితే వస్తున్నాయి. దాంతోపాటు 2 రోజుల సదస్సులోని 48 సెక్షన్లు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. ఈ 2 రోజుల పాటు కీలకమైనటువంటి సదస్సు అంశాలు అయిన తరువాత ఇక్కడ వచ్చినటువంటి డెలిగేట్స్ నగరాన్ని సందర్శించడం అయితే జరుగుతుంది. ఇంకా ఇక్కడ ఇప్పుడు ఏదైతే అనౌన్స్ చేశారో ఆ పెట్టుబడులతో పాటు మరిన్ని పెట్టుబడులు, మరిన్ని అవకాశాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ 2 రోజుల సదస్సు దేశవ్యాప్తంగా ఒక పెద్ద చర్చ జరుగుతుంది. రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ప్రత్యేకత సంతరించుకోవడం అయితే జరుగుతుంది. ఇక ఈ నేపథ్యంలో రాష్ట్రంలో యువత అయితే దీని మీద పెద్ద హోప్స్ అయితే పెట్టుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. విశాఖపట్నానికి ప్రాధాన్యత అయితే సంతరించుకుంది. అదేవిధంగా రాష్ట్రానికి కూడా ప్రాధాన్యత సంతరించుకునే అవకాశం కనిపిస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే విశాఖకు మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఒక సందడి వాతావరణం ఇక్కడైతే కనిపిస్తుంది. రేపు అంటే మరికొన్ని గంటల్లో సదస్సు ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉన్నది. సమ్మిట్కి ఇప్పటికే 3000 మంది డెలిగేట్స్ అయితే ఇప్పటికే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి హోటల్లో బస చేసి ఉండడం అయితే జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉన్నతాధికారులు కానీ మంత్రులు కానీ అంతా కూడా విశాఖలోనే ఇప్పటికే వచ్చేసి ఉన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ అంతా కూడా వచ్చేస్తున్నారు ఇప్పటికే. ఇక రేపు ఉదయం జరగబోయే సదస్సు అంశాలపై ఎంతో ఆసక్తి అయితే నెలకొనున్నది. అనేక కంపెనీల నుంచి వస్తున్నటువంటి డెలిగేట్స్ ఇక్కడ ఏ రకంగా ఆతిథ్యం ఇవ్వాలి, ఏ రకంగా వాళ్ళని గౌరవ మర్యాదలు చేసుకోవాలనే అంశంపై పూర్తిగా ఒక కొన్ని గంటల పాటు, కొన్ని వారాల పాటు ఇక్కడ అయితే సెమినార్లు అయితే జరుగున్నాయి. ఇప్పటికే అధికారులు వాళ్ళకి ఒక కాషన్స్, రాష్ట్ర అధికారులు ఒక కాషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నిన్నటి వరకు కూడా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ హ్యాండ్ఓవర్లో ఉండేది. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి సెషన్స్ సంబంధించినటువంటి సిఐఐ భాగస్వామ్య సదస్సు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా నిన్న సాయంత్రం సీఎం సెక్రటరీ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. కార్తికేయ మిశ్రా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ మరింత స్పీడ్ ఊపందుకునే పనులు కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా సరే మనం చూడొచ్చు, ఇక్కడ పూర్తిగా ఒక కార్పొరేట్ అంశాలు మనం కొత్తగా చూడొచ్చు. ఈరోజు మునిపెన్నడూ చూడలేనటువంటి అంశాలను అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఈ సదస్సు కీలకంగా ప్రధాన సంతరించుకున్నది. ఉపాధి అవకాశాలు అయితేనేమి, పరిశ్రమల పెట్టుబడిదారులు ఇక్కడ రావడం అయితేనేమి ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్నది. ఇక చూసుకున్నట్లయితే ఉపాధి అవకాశాల కోసం యువత అయితే ఆసక్తికరంగా ఇక్కడ వేంచేస్తున్నారు. ఇక మరి ఆంధ్రప్రదేశ్ చరిత్ర భవిష్యత్తు మారబోతుందని చెప్పేసి మనం ప్రత్యేకంగా ఇంకా చెప్పనవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి ఈ సిఐఐ భాగస్వామ్య సదస్సుకి ఖచ్చితంగా మంచి రోజులు ఆ యువతకి వస్తాయని, ఇక్కడ ప్రజలు, రాష్ట్ర ప్రజలు కూడా ఖచ్చితంగా ఒక మంచి భవిష్యత్తు ఏర్పడుతుందని ఆశిద్దాం. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీధర్, SVN news.